మొత్తం బండారాలు పటాపంచలు అవ్వడానికి మించి అక్కడ పెద్దగా ఉపయోగం ఉండదు అంటూ నిఖిల్ వ్యవహారాలపై రియాక్ట్ అవుతూ మరోసారి సెన్సేషన్ క్రియేట్ చేస్తూ నామినేషన్ పైన వచ్చేసిన కావ్య. అందరికీ తెలిసిన విషయమే, ఈ వారం నామినేషన్ ప్రాసెస్ వేరే లెవెల్లో జరిగింది. ఆఖరికి బయట ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరూ హౌస్ లోపలికి వచ్చి డైరెక్ట్గా నిఖిల్ పైన అటాక్ చేస్తూ వచ్చేసారు. అది సోనియా కావచ్చు, మణికంఠ అవ్వచ్చు, శేఖర్ బాషా, కిరాక్ సీత, ఇలా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరూ కూడా నిఖిల్ పైన అటాక్ చేయడం మహాదారుణం అని చెప్పుకోవచ్చు. తన నామినేషన్ మొత్తం యశ్విని చుట్టే తిరుగుతూ కూడా కనిపించేసింది. ఈ విషయంతో నిఖిల్కి అయితే ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఆఖరికి ఫ్రెండ్ అయిన సోనియా సైతం వెన్నుపోటు పొడుస్తూ వచ్చేసింది. అలానే బయటికి వచ్చి ఇక నిఖిల్ కోసం పోస్ట్ చేస్తూ, ఇప్పటికైనా తన మాస్క్ని తీసేశాను, అయితే ఇప్పటికైనా తన రియల్ ఫేస్తో ఆడితే బాగుంటుంది, మీకు మిమ్మల్ని ఇష్టపడడమే కాదు మీ మాస్కులను కూడా తీసి ఆడండి అంటూ సోనియా అయితే సోషల్ మీడియాలో సైతం బయటికి వచ్చాక నిఖిల్ కోసం పోస్టుల్ని షేర్ చేసుకుంటూ తను ఒక ఫేక్ పర్సన్ అన్నట్లుగా అయితే బిహేవ్ చేస్తూ వచ్చేసింది. ఇదంతా చూసిన నిఖిల్ ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు. ఇక హౌస్లో ఏ ఒక్కరు కూడా నిఖిల్ని సపోర్ట్ చేయనప్పటికీ పృథ్వీ, గౌతములు మాత్రం నిఖిల్ని సపోర్ట్ని అందిస్తూ వచ్చేసారు. ఇలా మొత్తానికి అయితే యశ్విని బండారం కూడా బయటపడిందని చెప్పుకోవచ్చు. తను ఒక ఫేక్ ఫ్రెండ్షిప్ని క్యారీ చేసింది అన్నట్లుగా. ఇక బయట ఉన్న కావ్య అయితే నిఖిల్ కోసం చాలా ఎమోషనల్ అవుతూ ఇప్పుడు మొత్తానికి అయితే ఇక నిఖిల్ విషయాల్ని పక్కన పెట్టి సెల్ఫ్ లవ్ చాలా ఇంపార్టెంట్ అంటూ కూడా షేర్ చేసుకుంటూ వస్తుంది పలు పోస్టుల్ని.